నవగ్రహాలు శుభదృష్టితో చూస్తే కలిగే లాభాలు. సూర్యుడు సర్వగ్రహాలకి అధిపతి, ప్రాణశక్తికి మూలాకారకుడు, సహస్రకిరణుడు, రోగనిరోధక శక్తిని పెంచుతాడు. కుటుంబంలోని సభ్యుల మధ్య అవగాహనను కలుగజేస్తాడు. స్త్రీలకు ఆభరణాలను, పురుషులకు కీర్తిని ఇస్తాడు. తూర్పు దిక్కుకి అధిపతి అయిన రవి వక్రదృష్టితో చూస్తే మోసం చేయటము, వ్యాపార, ఆరోగ్య, ఆర్థిక సమస్యలను తెచ్చిపెడతాడు. రవి శనితో కలిస్తే కొత్త రోగాన్ని కలిగిస్తాడు. చంద్రునితో కలిస్తే మానసికంగా కృంగదీస్తాడు. చంద్రుడు ఔషధినాథుడని పేరు. పితృదేవతలకి ఇదే స్థానము. నీటికారకుడైన చంద్రుడు మానవుణ్ణి విశేషంగా ఆకర్షిస్తాడు. తెల్లని వస్తువులను ఇష్టపడే చంద్రుడు మనసుకు మనశ్శాంతిని ప్రసాదిస్తాడు. శత్రువును కూడా మిత్రుని చేస్తాడు. కోపాన్ని, అహంకారాన్ని నియంత్రించి అనేక అవరోధములు రాకుండా చేస్తాడు. చంద్రుడు వక్రదృష్టితో ఉంటే అలాగే ఇంట్లో అనారోగ్యాలను సృష్టిస్తాడు. ధన నష్టము, వ్యాపార నష్టము కలుగజేస్తాడు. అయిన వారిని, ప్రేమించిన వారిని విడదీస్తాడు. కుజుడు భూమికి పుత్రుడు కుజుడు. ఈ గ్రహ ప్రభావం చాలా తీక్షణంగా ఉంటుంది. గొడవలకు ప్రేరేపిస్తాడు. శరీరంలోని మలినాలను, విషాలను తొలగింపచేస్తాడు. కుజగ్రహ ప్రభావం మహిళలపై ఎక్కువగా ఉంటుంది. ఆవేశపూరిత నిర్ణయాలని నిర్ణయించేలా ప్రభావం చూపుతాడు. కామాన్ని, వ్యసనాలను ప్రేరేపిస్తాడు. అదే రాహుతో కలిస్తే ఇక చెప్పనవసరం లేదు. సూర్యుడితో కలిస్తే సమాజం కోసం సర్వశక్తులు వడ్డీ పోరాటం జరుపుతాడు. రక్త సంబంధిత వ్యాధులు వస్తాయి. కుజుడు బలంగా ఉంటే మంచి ఉద్యోగం వస్తుంది. కుజునకు అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ స్వామిని పూజిస్తే చక్కటి ఫలితాలు కలుగుతాయి. బుధుడు తారాచంద్రుల పుత్రుడు బుధుడు. వ్యాపారంపై, అన్నదమ్ముల సఖ్యతపై, కుటుంబ ఆరోగ్యాలపై తన ప్రభావాన్ని చూపుతాడు. శుక్రునితో కలిస్తే తెలివితేటలు పెంచుతాడు. మనిషిని ఉన్నతుడిగా చేసిన, అవివేకగా చేసిన ఈ గ్రహమే కారణం. రచయితలకు, కవులకు, కళాకారులకు ఈ బుధగ్రహం అపార కీర్తిని ఇస్తుంది. అదే వ్యతిరేకిస్తే బుద్ధి మందగిస్తుంది. రాత, గీత రెండు గాడి తప్పుతాయి. అదే శనితో కలిస్తే అన్ని విషయాల్లోనూ అవరోధాలే. శని రాహువులు కలిస్తే తలకు సంబంధించిన సమస్యలు వస్తాయి. బుధునకు అధిష్టాన దేవత శ్రీ మహావిష్ణువు. ఆయన్ని పూజించి ఈ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. గురుగ్రహం ఇంట్లో శుభకార్యం జరగాలన్నా, సంపూర్ణ శుభప్రదం కావాలన్నా ఈ గ్రహం చల్లగా చూడాల్సిందే. గురుబలం లేకపోతే ఎంతటి శక్తి సామర్థ్యాలున్నా వెనక పడిపోవాల్సిందే. ఈ గురుగ్రహమే ధర్మ నడవడికకు అవకాశం కల్పిస్తుంది. ఈ గురుగ్రహానికి అధిదేవత బ్రహ్మ, అధిష్టాన దేవత మహాశివుడు.
శుక్రుడు భృగు మహర్షి పుత్రుడు. ధనానికి, సుఖానికి, కీర్తికి ఇతనే కారకుడు. కామాన్ని శాసించేవాడు, సంతానమును వృద్ధి చేసేవాడు. శుక్రగ్రహ ఆశీస్సులు లేనిదే సుఖమన్నది తెలియదు, సంతోషమన్నది అనుభవించలేరు. స్త్రీలకు సౌభాగ్యాన్ని, సంతోషాన్ని, ఆభరణాలు ఇచ్చేది శుక్రుడు. యంత్ర, మంత్ర, తంత్ర, సాంగీత సాహిత్యాలు ఈ గ్రహ ప్రభావంతోనే మన్నెకొస్తాయి, పేరు తెచ్చి పెడతాయి. వ్యసనాలకు, భోగాలకు ఇతనే కారకుడు. శుక్రుడు అనుకూలించకపోతే అన్నీ బాధలే. స్త్రీలకు అనేక సమస్యలు, నిద్ర పట్టనీయుడు, అపకీర్తి, భార్యాభర్తల మధ్య గొడవలు చేయవలసినన్ని చేస్తాడు. శుక్రునకు అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరి. శనిగ్రహం. ఈ గ్రహం పేరు ఎత్తితేనే భయం, వణుకు ప్రారంభమవుతుంది. శని సూర్యుని పుత్రుడు. బహు తీక్షణ స్వభావం కలవాడు. కాలాన్ని, ధనాన్ని, ఆరోగ్యాన్ని హరిస్తాడు. అనేక నీచ పనులు చేయించి భ్రష్టు పట్టిస్తాడు. గరీబును నవాబుగా, నవాబును గరీబుగా చేయగల సర్వసమర్థుడు. ఏల్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అని మానవులను బెంబేలెత్తిస్తాడు. రాహువు ఈ గ్రహానికి అనుకూలంగా పనిచేస్తాడు. మానవుని అహంకారాన్ని అణిచి ధర్మశీల గుణాలను కలిగిస్తాడు. సోమరితనాన్ని పెంచుతాడు. శనికి అధిదేవత యముడు. అధిష్టాన దేవత కలియుగ దైవం శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి. రాహువు ఈ గ్రహం ఛాయాగ్రహం అయినా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి ఆపగల శక్తివంతుడు రాహువు. ఈ రాహుగ్రహ దశ బాగోలేకపోతే పడే కష్టాలు అన్నీ ఇన్ని కావు. అలాగే రాహువు నూతనతను తీసుకొస్తాడు. కొత్త మిత్రులు, కొత్త అలవాట్లు, వాటితో పాటు ప్రయాణాలు చేయిస్తాడు. రాహువు అనుకూలిస్తే అధికారము అంది వస్తుంది. కన్నెర్ర చేస్తే ఉన్న కొద్దిపాటి అధికారము గల్లంతే. అనేక అవలక్షణాలను కలిగించి నష్టాలను సమకూర్చి పెడతాడు. భయాల్ని కలుగజేస్తాడు. చెడు సలహాలను వినేలా ప్రేరేపిస్తాడు. రాహు ఎన్ని ప్రయోజనాలు కలిగించినా ఎంతో కొంత నష్టాన్ని కలుగజేస్తాడు. రాహు అధిష్టాన దేవత దుర్గాదేవి. కేతువు బ్రహ్మ మానస పుత్రిక, మృత్యువు సంతానమే కేతువు. ఈ గ్రహం పెట్టే బాధలు భయంకరం. కేతువు బుధునితో కలిస్తే సర్వశక్తులకు విఘాతం కలిగిస్తాడు. చేయని తప్పులకు శిక్ష అనుభవించేలా చేస్తాడు. తెలివితేటలున్న పైకి రాలేరు. ఈ కేతుగ్రహ ప్రభావం తగ్గాలంటే ఈ గ్రహ అధిష్టాన దేవత వినాయకుడిని పూజించాలి. గణపతిని పూజించి ఈ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవాలి. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.